హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశంలో నాలుగైదు మతాలు ప్రా ప్రాముఖ్యంగా ఉన్నాయి. హిందూ, క్రైస్తవ, ఇస్లాం, బుద్ధిజం, జైనిజం. ఇంకా ఇతర మతాలు ఏమైనా ఉంటే ఉండొచ్చు. ప్రధానమైనవి హిందూ మతం, క్రైస్తవ మతం, ఇస్లాం మతం. ఈ మూడు మతాలు ఈ ప్రపంచము మొత్తము భారతదేశంలో ఉన్న దేవుళ్ళే సృష్టించారని చెప్పేసి మా పురాణాలు చెప్తున్నాయని వాళ్ళు స్వాములు, పండితులు, ప్రవచకులు రోజు చెప్తుంటారు. మనకు హిందువులు మనకు విష్ణు బ్రహ్మ, విష్ణువు మనకు ఈ సృష్టికి మూలము, ఆయనే సృష్టించాడు. సో ఆయన నీటి మీద ఒక వాసుకి మీద ఆయన పవలించేవాడు. ఇదే రకరకాలుగా వాళ్ళు చెప్తుంటారు వాళ్ళ మనకు పురాణాలు, ఇతిహాసాలు చూసి. ఈ బైబిల్ వాళ్ళు ఏమంటారు క్రైస్తవులు, మనకు మన యెహోవా ఈ సృష్టికి మూలము, ఆయనే చేశాడు సృష్టి అంటాడు. మనకు ఆది యందు వాక్యం ఉండెను ఏదో అలా చెప్తారు వాళ్ళు. సో వీళ్ళు క్రైస్తవులు, ఇస్లాం వాళ్ళు మనకు మా ఖురాన్ ప్రకారము, పవిత్ర ఖురాన్ ప్రకారము ఈ మొత్తము భూ ప్రపంచ భూమండలం అంతా మా అల్లా సృష్టించాడు. ఏడు రోజులలో ఆయన దీన్ని సృష్టించి తర్వాత ఎనిమిదో రోజు ఆయన రెస్ట్ తీసుకున్నాడు అని వాళ్ళు చెప్తారు. సో ఉండేది ఒక భూమండలము, అందులో భారతదేశం ఒక చిన్న ముక్క. సో మన దేశంలోనే ఇవన్నీ పుడితే మరి ఇక తక్కిన ప్రపంచం అంతా ఎవరి ద్వారా పుట్టింది? సో దీన్ని మనం విపరీతంగా ప్రచారం చేయటంలో ఈ ఆధునిక యుగంలో ఇది ఏ రకంగా దీన్ని అర్థం చేసుకోవాలో ప్రజలు మనకు ఈ ఈ ఈ మత పెద్దలు ఒకసారి ఆలోచించి దాన్ని ప్రవ అలాగా ప్రచారం చేస్తే బాగుంటుంది అనేది మనకు చాలామంది మేధావుల అభిప్రాయం. Thank you.